ಸೂರ್ಯಕಾಂತ ಮಂಗಲ ಸಂದೀಪ್ ಅನುದೀಪ್ ಕುಮಾರ್ ಒಂದಿನ ಬರದಲ್ಲೂ ಚೆನ್ನೈ ಕರೆಟ್ ಸಾಧು ರಾಜೀವಿ ಸಂಜೀವ ಶೆಟ್ಟನ ಒಂಜಿನ ಕೋಟಿ ಕರೆಟ್ ಕೋಟಿ ಕರೆತ್ತ ಕೋಟಿ ಕರೆತ್ತ ಮಾಣಿಸಾಗು ರಾಜೀವಿ ಸಂಜೀವ ಶೆಟ್ಟಿನ ಒಂದಿನ ಬರದಲ್ಲೂ ಹನ್ನೊಂದು ಎಂಬತ್ತ ಏಳು ಹನ್ನೆರಡು ಐವತ್ತ ಒಂದು కచ్చపదవ పెరంగా బాబు తన్యప్ప గౌడ తనప్పగౌడ కోటి కరెక్ట్ చెన్నై కరెడ్ల రోహిత్ హెగ్డే నెరలు బాలయ్య తింగళ బాలప్ప సువర్ణ రేగల కృష్ణాపురం నడుమనే కమల పరమేశ్వర శాలి అని రేగల బాలయ్య తింగళ బాలప్ప సువర్ణ నెరలు కోటి కరెట్ కృష్ణాపూర్ నడమనే కమల పరమేశ్వర శాలి అని చెన్నై కరెక్ట్ చె కరెత్త చెన్నై కరత కృష్ణాపూర్ నమనే కమల పరమేశ్వర సాల్యాండ్రేనా హొందు తొంభత్త హాబించే జన పాల బర్పార మార్కెట్లో వెళ్ళిప్పాడై కేశవ మాకు బండర్లు కోటి కరెట్ చెన్నై కరెక్ట్ కౌడూర్ బిడ్షార్ మారండారిన రెడ్డి కైప కేశవ మాకు బండారాబర్ దోటి కరెట్ కౌడూర్ బీడ్ తుషారు మార బారెడ్డ నంబర్ దెన్నై కరెట్ కోటి కరెక్ట్ కోటి కరెత్త ಬೆಳ್ಳಿಪ್ಪಾಡಿಗೈಪ ಕೇಶವ ಮಾಂಕು ಭಂಡಾರಿನ ಒಂದಿನ ನಂಬರ್ದಲ್ಲೂ ಹನ್ನೊಂದು ಅರವತ್ತು ಹನ್ನೆರಡು ಹದಿನೆಂಟು కోటి కరేత్త కోటి కరెత్త కోటి కరెత్త ఉపరంగాలు బాబు తనియప్ప గౌర నెర్లు కక్కపద ఉపరంగాలు బాబు తనియప్ప గౌర నెర్లు ああ。<music>